తెలంగాణలో ప్రాజెక్టు పాలిటిక్స్ కాకరేపుతున్నాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు పోటాపోటీగా ప్రాజెక్టుల సందర్శనకు వెళ్తూ ఉండడంతో రాజకీయం రాజుకుంది. రేపు బీఆర్ఎస్ నేతలు మేడిగడ్డకెళ్తున్నారు. కాంగ్రెస్ నేతలు కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సందర్శనకు వెళ్లనున్నట్లు తెలుస్తోంది. తెలంగాణలో ప్రాజెక్టు పాలిటిక్స్ కాకరేపుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతలు పోటాపోటీగా ప్రాజెక్టుల సందర్శనకు వెళ్తూ ఉండడంతో రాజకీయం రాజుకుంది. రేపు బీఆర్ఎస్ నేతలు మేడిగడ్డకెళ్తూ ఉన్నారు. కాంగ్రెస్ నేతలు కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సందర్శనకు వెళ్లనున్నట్లు తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ గాంధీ భవన్ నుంచి మా ప్రతినిధి చారి లైవ్ లో అందిస్తారు. చారి, ఒకవైపు బీఆర్ఎస్ వెళ్తూ ఉంటే మేడిగడ్డ సందర్శనకు, మరోవైపు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సందర్శనకు కాంగ్రెస్ వాళ్ళు కూడా వెళ్తూ ఉన్నట్లు తెలుస్తుంది. రేపు ఎలా ఉండబోతోంది?
ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశం మీద అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య పొలిటికల్ వార్ కొనసాగుతూనే వస్తున్నటువంటి పరిస్థితిని ప్రస్తుతం మనం చూస్తున్నాం. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి సందర్భంలో అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అలాగే ప్రతిపక్షానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల సభ్యులందరినీ కూడా మేడిగడ్డ కుంగిపోయినటువంటి మేడిగడ్డ బ్యారేజీ దగ్గరికి ప్రభుత్వం ఎమ్మెల్యేలందరినీ కూడా తీసుకెళ్లింది. అదే రోజు నల్గొండలో బీఆర్ఎస్ పార్టీ సభను నిర్వహించింది. అప్పటి నుంచి ప్రాజెక్టుల మధ్య ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలన్నిటి మీద కూడా రెండు పార్టీల మధ్య చర్చ అలాగే మాటల యుద్ధం కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. నిన్న కేటీఆర్ ఈ రేపు మేడిగడ్డ ఎక్కడైతే మేడిగడ్డ కుంగిందని చెప్పేసి అధికార పార్టీ చెప్తుందో ఆ ప్రాంతాన్ని సందర్శించడంతో పాటు అన్నారం సుందిళ్లను కూడా సందర్శిస్తామనేటువంటి నిర్ణయాన్ని కూడా ప్రకటించారు. దానికి అనుగుణంగా రేపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అలాగే ఎంపీలు వీళ్ళంతా కూడా మేడిగడ్డ కుంగినటువంటి ప్రాంతానికి వెళ్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కౌంటర్గా ఒక కార్యక్రమాన్ని చుట్టూ చేపట్టింది. పాలమూరు జిల్లాలో ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుని 90% పూర్తి చేశామని చెప్తుంది బీఆర్ఎస్ పార్టీ తమ అధికారంలో ఉన్నప్పుడు. అసలు ఎంత 90% నిజంగానే ఆ పాలమూరు ఎత్తిపోతల పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుని ఎంతవరకు పూర్తి చేశారు అనేది ప్రజలకే వివరిద్దామనేటువంటి ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. రేపు 9:30 వరకు పాలమూరులో ఉన్నటువంటి ఆరుగురు ఎమ్మెల్యేలు అలాగే వంశీ, మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుతం సిడబ్ల్యూసి సభ్యుడిగా ఉన్నటువంటి వంశీ, వీళ్ళంతా కూడా 9:30 గంటల ప్రాంతానికి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సందర్శనకి వెళ్ళబోతున్నారు. వాళ్ళంతా కూడా మహబూబ్ నగర్ నుంచి భూత్పూర్, మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని భూత్పూర్ నుంచి బయలుదేరుతారు. 9:30 ఉదయం వాళ్ళు ప్రాజెక్టు సందర్శన చేయాలని నిర్ణయించుకున్నారు. పాలమూరు జిల్లాకు సంబంధించి అనేక అంశాలన్నింటినీ కూడా అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ ప్రస్తావిస్తూ వచ్చింది. వలసలు పోయాయని చెప్పింది, అంతా సస్యశ్యామలం చేశామని చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్కి సంబంధించి కావచ్చు, పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేస్తామని చెప్పినట్టు 90% పూర్తి చేశామని బీఆర్ఎస్ చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు అక్కడ ప్రాజెక్టు పనులు ఎంతవరకు పూర్తయ్యాయి అనేటువంటి అంశాలన్నింటినీ టీఆర్ఎస్ నేతలు చెప్తున్నటువంటి మాటలకి గ్రౌండ్లో ఉన్నటువంటి పరిస్థితిని ప్రజలకు వివరించాలనేటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కూడా ప్రాజెక్టు సందర్శన పెట్టారు. ఒకవైపు రేపు మేడిగడ్డకు సందర్శనకి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులంతా వెళ్తుంటే పాలమూరు జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు సందర్శనకి వెళ్తున్నారు.
Right, thanks for the updates Chari.